మాజీ మంత్రి పేర్ని నాని అసంబద్ధ వ్యాఖ్యలపై మంత్రి సుభాష్ ఫైర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో కార్మిక మంత్రి సుభాష్ ఇటీవల మాజీ మంత్రి, వైసీపీ నేత పేర్ని నాని వ్యాఖ్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. శనివారం తన క్యాంప్ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ పేర్ని నానిపై ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేర్ని నానికి వయసు వచ్చింది కానీ బుద్ధి లేదు అని అన్నారు. తమ నాయకుడు లోకేష్ను ఏకవచనంతో సంబోధించావంటూ, గాడిద, నీకు మతి భ్రమించి ఆ విధంగా మాట్లాడుతున్నావా అంటూ నానిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మురిగే కుక్క కరవదని, కరిచే కుక్క మొరగదని స్టేట్మెంట్లు ఇస్తున్నావంటే నీవు కుక్కలపై పీహెచ్డీ చేశావా అంటూ ఎద్దేవా చేశారు. వైసీపీ కార్యక్రమాల్లో హింసను ప్రోత్సహించేలా, ఫ్యాక్షనిజాన్ని ప్రజలకు గుర్తు చేసే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నావంటూ మంత్రి సుభాష్ ధ్వజమెత్తారు. సభ్య సమాజానికి మీరిచ్చే సందేశం ఏమిటని మంత్రి ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి జగన్ చౌకబారు వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. జగన్ ఒక్క ఛాన్స్ అని అంటే ప్రజలు అవకాశం ఇచ్చినప్పటికీ దానిని నిలబెట్టుకోవడం చేతగాక 11 సీట్లకే పరిమితమయ్యారని మంత్రి ఎద్దేవా చేశారు. మీ విధానం మార్చుకుని ఈసారి 12 సీట్లైనా వచ్చేలా ప్రవర్తించండి అంటూ మంత్రి సుభాష్ చలోక్తులు విసిరారు. అలాగే కొడాలి నానికి చీరలు, జాకెట్లు అవసరం లేదని, వాటి పేరు చెప్పి ఆడవారిని అవమానించరాదని మంత్రి సూచించారు. కొడాలి నానిని ఈసారి డ్రాయర్తో నడిపిస్తే సరిపోతుందని, వైసీపీ చేస్తున్న పిచ్చి కార్యక్రమాలు ప్రజల్ని మోసం చేయాలి అనే ఉద్దేశంతో జరుగుతున్నాయని ఆయన విమర్శించారు.
వచ్చి చిత్తకార్చి కుక్క ఏం చేస్తుందో నీకు తెలుసా? నువ్వు కుక్కల విషయంలో ఏమైనా పిహెచ్డీ చేసావా ఏంటి? ఎలా నరికేయాలో నువ్వు చెప్తావా? ఏం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టావా? నీలాంటి నాయకులు వైసీపీకి ఎంతైనా అవసరం మీకు. అలా జగన్మోహన్ రెడ్డి కూడా ఎలాంటి మాటలు మాట్లాడేవాడు, నా ఎంట్రుకు పీకలేరు, నా బొచ్చు పీకలేరు అని. జనం మొత్తం పెట్టుబడులు పెట్టొద్దని చెప్పేసి దానికి వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరూ సపోర్ట్. అంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని గతంలో పెట్టుబడులు రాకుండా కమిషన్ల కోసం తరిమి కొట్టి ఈరోజు వెల్లువలో వస్తున్న ఈ పెట్టుబడులను అడ్డుకోవటం కోసం బట్టలిప్పి చూస్తానని ఆయన నైజం, నరికేయాలని ఆయన నైజం జగన్మోహన్ రెడ్డి. అంటే మరో ఫ్యాక్షనిజం మళ్ళీ మేము వస్తే తీసుకుని వస్తాం అనేది ఇటు అధికారులకి, ప్రజలకి, ఇటు పెట్టుబడిదారులకి ఒక మెసేజ్ పంపుతూ ఉన్నారు. అంటే పెట్టుబడులు రాకుండా అడ్డుకుందాం అని చెప్పి. అసలు ఏమాత్రం జ్ఞానం లేకుండా 11 సీట్లకు పరిమితం అయిపోయాం ఎందుకు అనేది విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంది. కేవలం వాళ్ళు 154 నుంచి 11కు వచ్చారంటే దానికి ఒకే ఒక్క కారణం, అహంభావం, అహంకారం.
ఇంకా మనల్ని ఏం పీకుతారు ఎవరుని, ప్రతిపక్షమే లేదు, ఇంకా మళ్ళీ రాదో, మరి ఎంత తక్కువ వచ్చినా 100 సీట్లు వస్తాయి, ఇంకా 30 ఏళ్ళు మనమే పరిపాలించేస్తా అన్న అహంకారంతో మీరు సర్వనాశనం అయ్యారు. పైగా పాలన మీకు ఏమీ రాదో అనేది పూర్తిగా ప్రజలకి ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. మేము మంచి చేస్తానేంటి పరిపాలన గురించి పేరు నాని చెప్తే తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉందంటారా? అసలు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి, వీళ్ళందరూ మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి, 175 వస్తాయని తిరిగిన వారు మంచి లోకానికి ఉన్నంత తేడా ఉంది. ఏ రోజైనా కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారా? చెల్లుందా, తల్లి ఉందా, చిన్నాన్న ఉన్నాడా, చిన్నాన్న కూతురు ఉందా? ఎవరూ లేరు ఆయన వెంట. ఇంకా రాష్ట్ర ప్రజలు ఎందుకుంటారు? ఆయనకి ఒక్క ఛాన్స్ అంటే కరెక్ట్గా అడిగాడు, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది. ఇంకా శుభం కార్డు వేసారు. ఇంకా ఏదో పిచ్చూహతో అసలు ఆ 11 సీట్లకి ఒక సీట్ అన్నా పెంచుకునే ప్రయత్నం చేయండి మీరు. అది సింగిల్ డిజిట్కి వెళ్ళిపోయి ఒకటికి వెళ్ళి ఇలా ఉంది, అది గమనించండి. పాలన కనీసం ఒక డిబేట్కి దిగండి. పేరు నాని ఓడిపోతాడనే నెపంతో వాళ్ళ కొడుక్కి సీట్ ఇచ్చి వాళ్ళ అధిష్టానమే ఇతను ఓడిపోతాడు, 1,00,000 దాటి మెజార్టీ వస్తుంది ఎన్డీఏ కూటమి కానీ గ్రహించి వాళ్ళ కొడుక్కి ఇచ్చారు. వాళ్ళ కొడుకు కూడా 50,000 దాటి ఓడిపోయాడు. మరి అతన్ని మూలన పెట్టాడు, మళ్ళీ వచ్చాడు. ఇలాంటి గ్రామ సింహాలు చాలా వచ్చినాయి. రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అంతమానం రెడ్ బుక్ అని భయపడతారని. ఏదో విక్రమార్కుడు సినిమాలో ఈ చివరోని కొడుతుంటే ఆ చివరోడు బేర బేరమని అరుస్తూ ఉంటాడు. అలాగే ఒక్కో దెబ్బ ఒక్కొక్కరు తగులుతుంటే వీడు బేర బేరమని అరుస్తూ ఉన్నాడు పేరు నాని. ఇది భయం, రెడ్ బుక్ అనేటప్పుడు భయం. ఒకడికి ఆల్రెడీ రెడ్ బుక్ అనేటప్పుడు కూడా బాత్రూంలో జారి పడిపోయాడు, వాడు గుండె జబ్బు వచ్చేసింది. ఒకడికి తెల్ల చుట్టల్లా నల్ల చుట్టు అయిపోయింది. ఇంక ఈడు వంతు వచ్చిందేమో ఈడు భయం. ఏదేమన్నప్పటికీ ఇలాంటి సన్నాసులు ఈ రాష్ట్రంలో ఉండి ఇంకా ఇలాంటి స్టేట్మెంట్ల వల్ల ఒక భయాందోళన, మళ్ళీ ఫ్యాక్షనిస్టులు బయలుదేరారనే అపోహలో ప్రజలున్నారు. ఎవరు భయపడక్కర్లేదు. కానీ కొడాలి నాని గురించి ఈరోజు గుడివాడలో అతని మాట నిలబెట్టుకోవాలి. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని నగ్గితే ఆయన బూట్ పాలిష్ చేసుకుంటూ బతుకుతాను, రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. దాని గురించి మా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా అది ఇంప్లిమెంట్ చేయమని అడుగుతూ మరి చీరలో జాకెట్లు పూలు వేసుకోమని అతన్ని కోరుతా ఉన్నారు. మా తెలుగుదేశం కార్యకర్తలందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇన్ఛార్జ్ మంత్రిగా దయచేసి కొడాలి నానికి చీరలు జాకెట్లు ఇస్తానని మాత్రం అనొద్దు. మన తెలుగుదేశం పార్టీ ఆడవాళ్ళని అత్యంత గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయనకి హిందూ ధర్మ ప్రకారం ఈ చీర జాకెట్లు అనేవి అతి పవిత్రంగా భావిస్తూ ఉంటాం మనందరం కూడా. ఆడవాళ్ళని గౌరవించేవాళ్ళు, తల్లిని చెల్లిని గౌరవిస్తాం కాబట్టి ఆయన చీర కట్టుకుని జాకెట్లు వేసుకునే అర్హత అతనికి లేదు. అతన్ని గతంలో లోకేష్ గారు చెప్పినట్టు అండర్వేర్తో నడిపించాలి, అంతే తప్ప చీరలో జాకెట్లకి అర్హుడు అతను కాదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి సన్నాసులు ఇక మీదటైనా మాట్లాడుతున్నప్పుడు ఈ కార్యకర్తలతో మాట్లాడినా సభ్య సమాజంలో మాట్లాడినా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడుకుంటే మంచిది. లేకపోతే గతంలో రెడ్ బుక్ అనగానే వీళ్ళు ఏం మురిగేవారండి, మడిచి ఎక్కడో పెట్టుకోమనేవారు. ఎలక్షన్ అయిన తర్వాత 11 సీట్లు వచ్చిన తర్వాత వాళ్ళ తలకాయ తీసుకుని మడిచి ఎక్కడో పెట్టుకున్నారు. కాబట్టి ఈ రెడ్ బుక్ అనేది ఇంకా ఓపెన్ చేయకుండానే ఒక్కో వికెట్ పడిపోతూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా మసులుకొని జాగ్రత్తగా మాట్లాడుకుంటే కనీసం రేపు అన్న రోజున 1-2 సీట్లైనా మీకు దక్కుతాయని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.